మీరు ఏ పని చేయాలనుకున్నా చెప్పులు అరిగేలా తిరగాల్సి వస్తుందా? ఏ చిన్న పనికైనా చాలాసార్లు ప్రయత్నించి
విసిగిపోయారా? ప్రతిసారి అనారోగ్య పరిస్థితిని ఎదుర్కొంటున్నారా? మీ ఇంట్లో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? అయితే మీరు ఈ వీడియో తప్పకుండా చూడాలి.
అందరికీ నమస్కారం. Welcome to Chennaiyola Sony. ఈ నెల జనవరి 11 తారీఖున శని త్రయోదశి వస్తుంది.
ఆ రోజు ప్రతి ఒక్కరూ వాళ్ళ చేతులతో స్వయంగా చేసుకునే తేలికైన పూజా విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇవేవి ఉన్నవారు కానీ లేనివారు కానీ అందరూ సింపుల్గా చేసుకునే ఈ చిన్న రెమెడీ, చిన్న పూజ. మీ ఇంటి దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి కానీ లేకపోతే నవగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ టెంపుల్కి కానీ వెళ్ళి అక్కడ ఉన్న శని భగవానుడికి నల్ల నువ్వుల నూనె అనేది మనకు దొరుకుతుంది. సూపర్ మార్కెట్లో కానీ షాప్స్లో కానీ లేకపోతే గానుగ నూనె అమ్మే ఆ షాప్లో కానీ అక్కడ మీరు నల్ల నువ్వుల నూనె అనేది తెచ్చుకోండి. సో అందులో కొంత అనేది మనము కొంచెం నల్ల నువ్వుల నూనెతో ఆ శని భగవానుడికి తైలాభిషేకం అనేది చెయ్యండి. ఆ తర్వాత నల్ల నువ్వులు కూడా తెచ్చుకోండి. నల్ల నువ్వులు కూడా ఒక బ్లాక్ కలర్ క్లాత్లో కట్టి ఆ శని భగవానుడి పాదాల దగ్గర అక్కడ పెట్టేసేయండి. అలాగే పుష్పాలు మరియు అగరబత్తుల ధూపం అనేది చూపించండి. మీకు వీలైతే అక్కడ ఒక చిన్న దీపం కూడా వెలిగించండి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితిలో ఆ నవగ్రహాన్ని కానీ శని దేవుడిని కానీ మీరు ముట్టుకునే ప్రయత్నం మాత్రం అసలు చేయొద్దు. మీరు ముట్టుకోకుండానే శని భగవానుడికి మీరు ఈ పూజ అనేది చేసుకోవాలి. ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకా తైలాభిషేకం ఎలా చేయాలంటే మీరు నల్ల నువ్వుల నూనె అయితే తీసుకొని మీ ఇంట్లో వాళ్ళందరూ కొంచెం కొంచెంగా ఆ శని భగవానుడి మీద ఆ నల్ల నువ్వుల నూనె అయితే మీరు వేస్తూ ఉండండి. మరి ఎక్కువగా ఆయిల్ అనేది పోయాల్సిన అవసరం లేదు. కొద్దిగా మీ చేత్తో ఆ తైలం అనేది పోస్తే చాలు. ఆ తర్వాత మీరు 9 ప్రదక్షిణాలు అయితే చేయాల్సి ఉంటుంది. నవగ్రహాల చుట్టూ 9 లేదా 27 ప్రదక్షిణాలు చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు అక్కడ ఉన్న హనుమంతుని దర్శించుకోండి. లేదా అక్కడ ఏ వేరే దేవతలు ఇంకెవరున్నా కానీ అక్కడ దర్శించుకొని మీరు తిరిగి ఇంటికి వచ్చేసేయండి. ఈ విధంగా మీరు చేసినట్టయితే శని భగవానుడి అనుగ్రహం అనేది పొందుతారు. శని దశ మన లైఫ్లో ఉన్నప్పుడు మనకి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అలాగే ఒక్క పని కోసం మనం 10 సార్లు తిరగాల్సి ఉంటుంది. ఏ పనులు చాలా తొందరగా సులువుగా అయిపోవు, పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. కాబట్టి శని భగవానుడి అనుగ్రహం అందరికీ అవసరం. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు.